మాగాయ ఎలా తయారు చేయాలో చెప్తాను. మామిడికాయలు ఈసారి నేను బెంగళూరు జలాలు తీసుకొచ్చాను. ఎందుకంటే అందులో ఊట బాగుంటుంది, ఎక్కువ పులుపు కూడా ఉండదు. అంటే పులుపు ఉంటుంది కానీ మరీ పుల్లగా ఉండదు, మాగాయకి బాగుంటుంది అని తీసుకొచ్చాను. మామిడికాయలను తీసుకొచ్చాక పైన పెచ్చు తీసి సన్నగా పొడుగ్గా ముక్కలు తరిగి ఉప్పులో వేసి ఉంచుతాము. మర్నాడు రాత్రి ముక్కలన్నింటినీ పిండితే దానిలోంచి రసం వస్తుంది. ఆ ముక్కలన్నింటినీ విడిగా పెట్టి ఒక మూట కట్టి దాని మీద బరువుగా ఒక రోలో ఏదైనా వెట్ గ్రైండర్లో ఉన్న అవైనా రాళ్ళు అవైనా పెట్టచ్చు, ఏదైనా బరువైనది పెడితే పొద్దున కల్లా ఇంకా మిగతా ఉన్న రసం కూడా దిగుతుంది. గుడ్డలో కట్టి మూట కడతాం. ఈ రసమును ఆ ముక్కలు మర్నాడు పొద్దున్న ఎండలో ఎండబెట్టాలి. అలా దగ్గర దగ్గర 2-3 రోజులు ఎండుతాయి. ఆ ఎండిన ముక్కలు ఎండాక అప్పుడు పోపు అది చేసుకుని దానిలో కారం, మెంతిపిండి అన్నీ కలిపి మాగాయ తయారు చేస్తాం. ఇదిగో ఇవి ముక్కలు, ఎండిపోయిన ముక్కలు. ఇది మిగిలిన రసం. రసం ఈసారి ఎక్కువ రాలేదు మరి, చూడాలి ఎలా ఉంటుందో పచ్చడి. ఇప్పుడే నూనె పెట్టాను, పోపేయడానికి నూనె పెట్టాను. నూనె బాగా వేడెక్కాక అందులో కొంచెం ఆవాలు, ఎండుమిర్చి, ఎండుమిరపకాయలు వేసి ఇంగు వేసి ఆఫ్ చేసేయాలి. ఆ మరిగిన నూనె వేడికి అవి ఉడికిపోతాయి. అది బాగా చల్లారాక, చల్లగా అయ్యాక అప్పుడు దాన్ని ఈ కలపాలి, ముక్కల్లో కలపాలి, పోపేయాలి. అది మళ్ళీ చూద్దాం. ఇందాక ముక్కలును ఊట చూపించా కదా, ఈ ముక్కలు ఆ ఊటలో కలిపేసి అందులోనే దీనికి సరిపడా కారం, కొంచెం ఆవపిండి కూడా వేస్తాను. వేసి మెంతిపిండి, మెంతులు బాగా వేయించి చల్లారాక గ్రైండ్ చేసి కొద్దిగా ఒక హాఫ్ డబ్బా దాకా మెంతిపిండి వేసాను, 3 డబ్బాల దాకా కారం వేసాను. వేసి కలిపి అందులో నూనెని కాచి ఆ నూనెలో ఆవాలు, మిరపకాయలు, ఇంగువ వేసి బాగా కాగిన నూనెని చల్లార్చి ఆ చల్లారిన నూనెని కలిపాను. మొత్తం అంతా బాగా కలిసేదాకా కలిపాను. ఇది మాగాయండి. వెంటనే తింటే కొంచెం చిరు చేదు ఉంటుంది మెంతి పొడి వల్ల. కొంచెం ఊరితే బాగుంటుంది. ఆ ఊట అంతా కలిసి ఊరి పుల్లగా, కారంగా, టేస్టీగా ఉంటుంది.